Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలోని dress cutting చూపిస్తున్నానండి. అయితే ముందుగా లైనింగ్ కటింగ్ చేసుకోవాలి డ్రెస్కి. దానికోసం ముందుగా నేను లైనింగ్ తడిపేసి ఐరన్ చేసుకుని ఉంచుకున్నానండి. ఇలా ఐరన్ చేసుకుని ఫోల్డింగ్ మీద వేసుకున్నాను. ఈ ఫోల్డింగ్ని మళ్ళీ డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకుని మనం dress cutting చేసుకోవాలి. చూసారు కదా, మనకు ఓపెన్స్ అటువైపు ఉండాలి, క్లోజ్ మన వైపు ఉండాలండి. ఇలా ఉంచుకుని ఇప్పుడు చూడండి, ఇక్కడ చూసారు కదా, క్లోజ్ మన వైపు ఉండాలి. ఇలాగా నాలుగు రావాలండి మనకి పొరలు. ఇలాగ వస్తే మనకి dress cutting నాలుగు అంటే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కలిపి వస్తుందండి. ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఎలా కటింగ్ చేయాలో చూపిస్తాను. అయితే ముందుగా నేను ఆది dress తీసుకున్నాను. ఆది dress తీసుకుని పైన షోల్డర్ దగ్గర నుంచి కింద చివరి వరకు ఎంత ఉందో చూసుకోవాలండి. అంటే లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి. దాని లెంత్ నాకు ముప్పై ఏడున్నర వచ్చిందండి. ముప్పై ఏడున్నరకు హాఫ్ ఇంచే కదా తగ్గింది. ఆ హాఫ్ ఇంచు కలుపుకొని ముప్పై ఎనిమిది ఇంచులు పెట్టేస్తానండి. ముప్పై ఎనిమిదికి మనం లైనింగ్ కటింగ్ చేస్తున్నాం కాబట్టి నేను ఇక్కడ రెండు ఇంచులు తగ్గించుకుని ముప్పై ఆరు ఇంచులు పెట్టుకుంటానండి, సరిపోతుంది. మనం ఎప్పుడైనా లైనింగు మెయిన్ మెటీరియల్ కన్నా టూ ఇంచెస్ తగ్గించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా టూ ఇంచెస్ తగ్గించుకోవాలి. దీనికి స్కేల్తో లైన్ గీసుకోండి, సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా స్కేల్తో గీసేసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత మనకు చెస్ట్లు తెలియాలండి. చెస్ట్లు చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకి సంక దగ్గర చూసుకోవాలండి చెస్ట్ లూజు డ్రెస్కి. ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చెస్ట్ లూజ్ తీసుకుంటే సరిపోతుందండి. మనకి పద్దెనిమిది ఇంచులు వచ్చిందండి. అంటే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కలిపి నాకు ముప్పై ఆరు ఇంచులు వచ్చిందండి. ఇలా ముప్పై ఆరు ఇంచులు వచ్చింది కదా. ఇప్పుడైతే మనకి ముప్పై ఆరు ఇంచులు వచ్చింది కాబట్టి దీనికి నెక్ ఎంత పెట్టుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ విధంగా నెక్ పెట్టుకోవాలండి మనం డ్రెస్కి. అంటే ఆది ఆది డ్రెస్సులు ఎలాగుందో అలా పెట్టుకోవచ్చు, లేదంటే ఫైవ్ ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది. అందులో రెండున్నర నెక్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా రెండున్నర నెక్ పెట్టుకుని ఇప్పుడు మనం షోల్డర్ చూసుకోవాలండి. షోల్డర్ ఎంత వచ్చింది నాకు ఆది డ్రెస్సులో రెండున్నర వచ్చింది. రెండున్నర వచ్చింది కాబట్టి చూడండి, ఈ విధంగా రెండున్నర వచ్చింది కదా. దీనికి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకుని మూడు ఇంచులు పెట్టుకోవాలండి. ఇలా మూడు ఇంచులు పెట్టుకున్న తర్వాత మనకి ఎంత వచ్చింది మొత్తం కలిపి ఐదున్నర వచ్చింది. ఈ ఐదున్నరని మనం ఒక అరించు కలుపుకుని సంక రౌండ్ కోసం పెట్టుకోవాలండి. ఈ అరించు కూడా ఎగస్ట్రా, ఎందుకంటే పైన షోల్డర్ జాయిన్ చేస్తే అరించు పోతుందండి. అప్పుడు మనకి ఐదున్నరకే సంక రౌండ్ పెట్టుకున్నట్లు లెక్క వస్తుంది. కాబట్టి ఒక అరించు కలుపుకోండి, ఎంత వస్తుంది దానికి. ఇప్పుడు ఇక్కడ చూడండి, కార్నర్లో ఒక ఒకటి పావు ఇంచు పెట్టుకోవాలండి రౌండ్ తిప్పడం కోసం అని. ఇప్పుడైతే చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది నాకు పద్దెనిమిది ఇంచులు వచ్చింది కదా ఒకవైపు. ఆ పద్దెనిమిది ఇంచులు మొత్తం కలిపితే ముప్పై ఆరు ఇంచులు. ముప్పై ఆరు ఇంచులు సగం తొమ్మిది ఇంచులండి.
చూడండి, ఇప్పుడు ముప్పై ఆరు ఇంచుల్ని సగం చేస్తే పద్దెనిమిది, పద్దెనిమిది సగం చేస్తే తొమ్మిది ఇంచులు వచ్చిందండి. ఆ తొమ్మిది ఇంచులు ఇక్కడ చెస్ట్ లూజ్ కింద పెట్టుకోవాలి. అయితే వన్ ఇంచు కలపమన్నారు కాబట్టి ముప్పై ఆరుకి ఒక ఇంచు కలిపితే ముప్పై ఏడు ఇంచులు అండి. ముప్పై ఏడు ఇంచులకి నాకు నాలుగు పావులు తీసుకుంటే మొత్తం ముప్పై ఏడు ఇంచుల్లో నాకు తొమ్మిది పావు వచ్చిందండి. నాలుగో భాగం తొమ్మిది పావు ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా తొమ్మిది పావు చెస్ట్ లూజ్ పెట్టుకున్నానండి. ఇప్పుడు వేస్ట్ కోసం మనం ఏం చేయాలంటే చూడండి, ఇక్కడ చూపిస్తాను. మనం భుజం దగ్గర నుంచి చూడండి, ఇక్కడ భుజం దగ్గర టేప్ పెట్టుకుని భుజం దగ్గర నుంచి కట్స్ వరకు ఎంత ఉందో చూసుకోవాలండి. చూడండి, ఈ విధంగా చూసుకోవాలి. అయితే మనకి మొత్తం పద్దెనిమిదిన్నర వచ్చిందండి. నాకు ఇక్కడ పద్దెనిమిదిన్నర వచ్చింది కాబట్టి మనకు అలా అర్థం కానప్పుడు ఇలా సంఖ కింద నుంచి చూసుకుంటే పెట్టేసుకోవచ్చండి. సంఖ కింద నుంచి నాకు కట్స్ వరకు పదమూడు ఇంచులు వచ్చిందండి. ఈ పదమూడు ఇంచులు సగం చేస్తే ఆరున్నర, ఆరున్నరకి వేస్ట్ లూజ్ పెట్టుకుంటే సరిపోతుందండి. మనం ఆది డ్రెస్ ప్రకారం కటింగ్ చేస్తున్నాం కాబట్టి ఆ ప్రకారంగా పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఒక హాఫ్ ఇంచు కలుపుకొని పంతొమ్మిది ఇంచులు పెట్టుకున్నాను మొత్తం హిప్ లూజు. ఇలా పెట్టుకున్న తర్వాత నాకు ఒక సంఖ కింద నుంచి పదమూడు ఇంచులు వచ్చింది కదా, అందులో సగం ఆరున్నర కదా, ఆరున్నర దగ్గర వేస్ట్ లూజ్ పెట్టుకోవాలి. హిప్ లూజ్ ఏమొచ్చి మనం పంతొమ్మిది ఇంచుల దగ్గర పెట్టుకోవాలి. ఇలా చూడండి, ఇక్కడ ఇక్కడ మనకి తొమ్మిది పావు వచ్చింది కదా, ఈ తొమ్మిది పావులో వన్ ఇంచు తగ్గించేసుకోండి. వన్ ఇంచు తగ్గించుకుని ఎనిమిది పావు పెట్టుకోండి, సరిపోతుంది. ఆది డ్రెస్ ప్రకారం అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలాగైనా పెట్టుకోవచ్చు అండి. నేనైతే ఓ వన్ ఇంచ్ తగ్గించుకుంటున్నాను. వేస్ట్ చెస్ట్ కన్నా ఒక వన్ ఇంచ్ తగ్గించుకుంటే సరిపోతుందండి వేస్ట్. ఇక్కడ చూడండి, హిప్ లూజ్ కోసం అని ఇలాగ టేప్తో కొలుచుకోవాలండి. కట్స్ దగ్గర కరెక్ట్గా కట్స్ ఎక్కడికి వస్తే అక్కడి నుంచి హిప్ లూజ్ కొలుచుకుంటే సరిపోతుందండి ఆది డ్రెస్సులోని. చూడండి, ఈ విధంగా మనం కరెక్ట్గా పట్టుకుని టేపు అస్సలు సాగదీయకుండా ఎక్కడ చూడండి ఈ విధంగా చూసుకోవాలి. మనం కరెక్ట్గా చూసుకుంటే మనకి హిప్ లూజ్ కరెక్ట్గా వచ్చేస్తుందండి టక్స్ దగ్గర. చూడండి, ఇక్కడ కూడా పద్దెనిమిది ఇంచులు వచ్చిందండి. ఒకరికి ఎగస్ట్రా వస్తుంది, ఒకరికి తక్కువ వస్తుంది. మనకి ఎంత వస్తే అంత ఆది డ్రెస్లో అంతా పెట్టుకుంటే సరిపోతుంది. అయితే నాకు హిప్ లూజు పద్దెనిమిది ఇంచులు వచ్చింది కదా, అందులో సగం తొమ్మిది ఇంచులు అండి. తొమ్మిది ఇంచులు పెట్టేసుకున్నాను. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి chest loose, waist loose, hip loose వచ్చేసింది కదండి. ఇప్పుడైతే మనకి dress కింద లెంత్ చూసుకోవాలి. అయితే ఇక్కడ లైన్ గీసుకోవాలండి. చెస్ట్ లూజ్ నుంచి వేస్ట్ లూజ్కి, వేస్ట్ లూజ్ నుంచి హిప్ లూజ్కి లైన్ గీసేసుకున్నానండి ఇలాగ స్కేల్తోని. ఇలా గీసుకున్న తర్వాత మనకి dress కిందన లెంత్ అంటే వెడల్పు ఎంత వచ్చిందో చూసుకోవాలండి. చూడండి, వెడల్పు నాకు ఇక్కడ ట్వంటీ ఇంచెస్ వచ్చింది కదా, ఇక్కడ చూడండి నైన్ ఇంచెస్ వచ్చింది.
ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. మనకి ఇక్కడ టెన్ ఇంచెస్ పెట్టుకోవాలండి. పైన అక్కడ హిప్ దగ్గర నైన్ ఇంచెస్ పెట్టాం కదా, ఇక్కడ టెన్ ఇంచెస్ పెట్టుకోవాలి. మనకి ఎంత ఉంటే ఆది డ్రెస్లో అంత పెట్టుకుంటే సరిపోతుందండి. మనం కొలతల ద్వారా కటింగ్ చేస్తే వేరే విధంగా పెట్టుకోవాలండి. అది ఎలా కటింగ్ చేయాలో కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. అయితే చూడండి, ఇప్పుడైతే హిప్లు మనం పెట్టేసాం, మొత్తం కింద లెంత్ కూడా పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడైతే టూ ఇంచెస్ ఖర్చు పెట్టుకోవాలండి. అయితే కట్స్ దగ్గరకు వచ్చేసరికి వన్ ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా వన్ ఇంచ్ పెట్టుకుంటే కట్స్ నీట్గా వస్తాయండి. వన్ ఇంచ్ కన్నా ఎక్కువ అక్కర్లేదు. చూసారు కదా, ఈ విధంగా వన్ ఇంచు కట్స్ పెట్టుకుని టూ ఇంచెస్ పైన బాడీ పార్ట్కి ఖర్చు పెట్టుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఖర్చు కూడా గీసేసుకుందాం. ఇలాగ అంతేనండి, ఈ విధంగా ఖర్చు గీసేసుకోవాలి. ఒక్కసారి dress cutting చేస్తే చాలా సింపుల్గా వచ్చేస్తుందండి. ఇక్కడైతే నెక్స్ పెట్టుకోవాలి కదా, ఇక్కడ చూడండి హాఫ్ ఇంచు నేను స్టిచ్చింగ్ పోతుంది అన్నాను కదా, హాఫ్ ఇంచు లైన్ గీసేసుకున్నాను. ఇలా గీసుకున్న తర్వాత ఇక్కడ చూడండి బ్యాక్ నెక్ ఎంత ఉందో చూసుకోవాలి మనం డ్రెస్లోని. నాకు ఏడించుల దగ్గర లైన్ తిరుగుతుందండి. ఈ ఏడించుల దగ్గర లైన్ తిరుగుతుంది కాబట్టి ఈ ఏడించులకు ఒక హాఫ్ ఇంచు కలుపుకొని ఏడున్నర పెట్టుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా మీరు కూడా స్కేల్ పెట్టి మీకు ఎక్కడైతే రౌండ్ తిరుగుతుందో అక్కడ చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు తీసుకున్న తర్వాత ఏడున్నర పెట్టుకుంటే సరిపోతుందండి. ఇక్కడ రౌండ్ బాగా తిరగడం కోసమని ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని త్రీ ఇంచెస్ పెట్టుకున్నాను. పైన మటుకు రెండున్నర ఉంచుకోండి. బాగా వెడల్పు కావాలనుకుంటే మటుకి కింద త్రీ ఇంచెస్ పెట్టుకుని రౌండ్ తిప్పుకోండి, బాగుంటుంది, నీట్గా వస్తుంది. లేదు అనుకుంటే రెండున్నర పెట్టుకున్నా సరిపోతుందండి. మనం పైన ఎలా పెట్టాం కిందన కూడా అలా పెట్టుకుంటే సరిపోతుంది. అయితే ఇప్పుడు బ్యాక్ నెక్ తీసాను కదా, ఫ్రంట్ నెక్ ఎలా తీసుకోవాలో కూడా చూపించేస్తానండి. చూడండి, ఇక్కడ ఫ్రంట్ నెక్ కూడా మనం భుజం దగ్గర నుంచి నెక్ ఎక్కడ రౌండ్ తిరుగుతుందో చూసుకోవాలండి. ఇక్కడ కూడా మీకు చూపిస్తాను చూడండి. నాకు అయితే కరెక్ట్గా ఆరు ఇంచుల దగ్గర తిరుగుతుందండి. చూసారు కదా, ఈ విధంగా ఆరు ఇంచుల దగ్గర తిరుగుతుంది. ఇలాగా ఆరు ఇంచుల దగ్గర మనకు తిరుగుతుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని ఆరున్నర పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఆరున్నర పెట్టుకోవాలండి. ఇలా ఆరున్నర పెట్టుకున్న తర్వాత ఒక లైన్ గీసుకుని ఇక్కడ కూడా చిన్న రౌండ్ ఇచ్చేసుకోవాలండి. ఇలా రౌండ్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది మనకి నెక్స్. ఇలా అయిపోయిన తర్వాత మనకి సంక దగ్గర రౌండ్ ఇచ్చుకోవాలి కదండి. సంక దగ్గర రౌండ్ ఇలాగా ఒకటి పావు ఇంచు దగ్గర పెట్టుకుని ఇలా రౌండ్ ఇచ్చుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా రౌండ్ ఇచ్చుకోవాలి.
ఇలా రౌండ్ ఇచ్చుకున్న తర్వాత నాకైతే ఇక్కడ డౌట్ వచ్చిందండి, నేను ఆరున్నర పెట్టానా లేదా అని చూసుకుంటున్నాను. అయితే ఇక్కడ ఆరు ఇంచులే పెట్టానండి ఫ్రంట్ నెక్ కాబట్టి ఒక అర ఇంచు దించుకుని ఆరున్నర పెట్టుకుంటున్నానండి. చూసారు కదా, నేను ఒక హాఫ్ ఇంచ్ తగ్గించాను. నాకు డౌట్ వచ్చి ఇలా చూసుకుంటున్నానండి. అయితే నేను తప్పు తక్కువే పెట్టానండి, అందుగురించి ఆరున్నర పెట్టాను. మళ్ళీని ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు ఫ్రంట్ లోతు కూడా ఎలా తీయాలో చూపిస్తాను చూడండి. ఫ్రంట్ లోతు కూడా ఒక అర ఇంచు తగ్గించుకుంటే సరిపోతుంది. అదే మనం బోట్ నెక్ అయితే వేరే విధంగా కటింగ్ చేస్తామండి. ఇది మామూలు నార్మల్ నెక్కే కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది లోతు. ఈ విధంగా తీసుకున్న తర్వాత మన హ్యాండ్ సంక దగ్గర రౌండ్ ఎంత వచ్చిందో చూసుకోవాలండి. నాకైతే ఎంత వచ్చిందో చూస్తున్నాను సంక రౌండ్. చూసారు కదా, ఈ విధంగా మనం కొలుచుకుంటే సంక రౌండ్ నాకు దగ్గర దగ్గరగా ఏడున్నర వచ్చిందండి. ఇక్కడ కూడా ఏడున్నర వచ్చిందో లేదో చూసుకుంటే సరిపోతుందండి. కరెక్ట్గా ఏడున్నర వచ్చిందండి, అంటే మనం కరెక్ట్గానే కటింగ్ చేస్తున్నాం. చూసారు కదా, ఈ విధంగా ఏడున్నర వచ్చింది, కరెక్ట్గానే కటింగ్ చేస్తున్నామండి. అయితే ఇక్కడ చూడండి, ఇప్పుడైతే కటింగ్ చేసుకోవాలండి. ఇది ఫాస్ట్గా పెట్టేశాను కటింగు. అయితే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ కానీ నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మరికొన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తానండి. ఈ మధ్య నా ఛానల్స్లో వీడియో పెట్టడం అవ్వట్లేదండి, ఒంట్లో బాగాలేక చేయట్లేదు, అంటే ఆరోగ్యం కొంచెం బాగాలేదండి, అందుకొంచెం వీడియోస్ పెట్టట్లేదు. ఆల్రెడీ టైలరింగ్ క్లాసెస్ స్టార్ట్ చేశాను, కానీ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కటింగ్ పెట్టాను, ఫ్రంట్ పార్ట్ కటింగ్ పెట్టలేదండి. అందు గురించే ఇంకా మీకు టైలరింగ్ క్లాసెస్లో కూడా నేను బ్లౌజ్ కటింగ్ మొత్తం ఎలా చేయాలో చూపిస్తానండి. అయితే ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్కి బ్యాక్ పార్ట్ నెక్ గీసేస్తున్నానండి. ఫ్రంట్ పార్ట్కి ఎలాగా నెక్ గీసేసాను కాబట్టి back part side neck back part గీసి కటింగ్ చేయాలండి. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా రాంగ్ పెట్టాను. అంటే ఫ్రంట్ పార్ట్ ఏడున్నర పెట్టాను కదా, బ్యాక్ పార్ట్ ఎనిమిది పెట్టేశాను. బ్యాక్ పార్ట్లో ఎనిమిది పెట్టేశాను, ఫ్రంట్ పార్ట్లో ఏడున్నర పెడితే అయితే ఇక్కడ సరి చేసుకుని కటింగ్ చేసుకుంటున్నానండి. ఇలాగ బ్యాక్ పార్ట్కి బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ లోతు కూడా కటింగ్ చేసుకోవాలి. ఇలాగా మొత్తం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ విడివిడిగా చేసుకుని కటింగ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసేస్తున్నాను నెక్. ఈ విధంగా front part neck front part neck cutting చేసుకుని back part neck back part cutting చేసుకోవాలి. అయితే మీకు చూపించడం కోసమని నెక్స్ ముందే గీసి చూపించానండి. ఇది ఫ్రంట్ పార్ట్ మనం రాసుకోవాలి, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అని. ఇది బ్యాక్ పార్ట్ చూసారు కదా, ఈ విధంగా బ్యాక్ పార్ట్ కటింగ్ చేస్తున్నాను నెక్.
అంతేనండి. మనకి చక్కగా సింపుల్గా ముందు లైనింగ్ కటింగ్ చేసుకుంటే మనం ఫ్యాబ్రిక్ మీద పెట్టుకుని కటింగ్ చేసుకోవచ్చు, ఒరిజినల్ ఫ్యాబ్రిక్ మీద పెట్టుకుని. అయితే ఇక్కడ చూడండి, టక్స్ ఇచ్చుకోవాలి. ఈ విధంగా టక్స్ ఇచ్చుకోవాలండి. మనకు తెలియడం కోసమని స్టిచ్చింగ్ చేసినప్పుడు మనకి chest loose, waist loose, hip loose తెలియడం కోసం అని ఇలాగా టక్స్ ఇచ్చుకోవాలండి. ఇలా టక్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది. అంతేనండి. ఇప్పుడైతే హ్యాండ్ కటింగ్ చూపిస్తానండి. చూడండి, ఇప్పుడు back part front part cutting అయిపోయింది. హ్యాండ్స్ ఎలా కటింగ్ చేయాలో చూపిస్తానండి. ఇవి షార్ట్ హ్యాండ్సే కాబట్టి ఇక్కడ చూడండి, నాకు ఇక్కడ ఫోల్డింగ్ మీద ఉందండి. అంటే రెండు క్లాత్ని ఫోల్డింగ్ చేశానండి. చూసారు కదా, ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుని టూ హ్యాండ్స్ తీసుకోవాలండి. అయితే ఇక్కడ చూడండి, నాకు హ్యాండ్ పొడవు ఐదున్నర వచ్చిందండి. వన్ ఇంచ్ కలుపుకుని ఆరున్నర పెట్టుకుంటున్నానండి. మనకి లైనింగ్ బ్లౌజ్ లైనింగ్ dress కాబట్టి ఆరున్నర పెట్టుకుంటే సరిపోతుంది, వన్ ఇంచ్ ఖర్చులకి. ఇప్పుడైతే ఆరున్నర దగ్గర లైన్ గీసుకోవాలండి. ఇలాగా చూసారు కదా, మీకు చూపిస్తున్నాను ఫోల్డింగ్ మీద ఉందని. ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాక మనం త్రీ ఇంచెస్ డౌన్ చేసుకోవాలండి. ఈ త్రీ ఇంచెస్ మనకి రౌండ్ తిరగడం కోసం అండి, హ్యాండ్ రౌండ్ తిరగడం కోసం. ఇప్పుడైతే నాకు ఏడున్నర వచ్చింది కదా, ఏడున్నర ఇక్కడ పెట్టుకున్నానండి. త్రీ ఇంచెస్ డౌన్ చేసి ఆ త్రీ ఇంచెస్ దగ్గర ఏడున్నర పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత మనకి హ్యాండ్ లూజ్ ఎంత వచ్చిందో చూసుకోవాలండి. హ్యాండ్ లూజు ఐదున్నర వచ్చింది, ఐదు ఇంచులు వచ్చిందండి. ఈ ఐదు ఇంచులు ఇక్కడ పెట్టేసుకోవాలి. ఇలా ఐదు ఇంచులు పెట్టుకోవాలి. హ్యాండ్ లూజు మనకి ఎంత వస్తే అంత పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఏడున్నర పెట్టుకున్నాను కదా, ఈ ఏడున్నరకి ఇక్కడ త్రీ ఇంచెస్ డౌన్ చేశానని చెప్తున్నాను. ఇక్కడ చూడండి, ఏడున్నర నుంచి ఐదు ఇంచులకి ఒక లైన్ గీసుకోవాలండి. టూ ఇంచెస్ ఖర్చు పెట్టుకోవాలి. మనం అయితే dress కి ఎంత పెట్టుకున్నామో అన్ని ఇంచులు ఖర్చు పెట్టుకోవాలండి. ఇక్కడైతే ఖర్చు కూడా గీసేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా గీసుకున్న తర్వాత మనం చిన్న రౌండ్ ఇచ్చుకుంటూ రావాలండి. చూడండి, ఈ విధంగా రౌండ్ ఇచ్చుకోవాలి. అంతేనండి. ఇలా రౌండ్ ఇచ్చుకుంటే సరిపోతుంది. మనకి హ్యాండ్ రౌండ్ వచ్చేస్తుంది సింపుల్గా. సింపుల్ అన్నండి, హ్యాండ్ రౌండ్ కటింగ్ నేర్చుకుంటే కానీ రాదండి. నేనంటే గీసేస్తున్నాను ఎక్స్పీరియన్స్ మీద, మీకైతే కొంచెం కష్టంగానే ఉంటుంది. హ్యాండ్ మటుకి ప్రాక్టీస్ చేయండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే ఎంత హ్యాండ్ ప్రాక్టీస్ చేస్తే అంత ఈజీగా హ్యాండ్ కటింగ్ వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి. ఎక్కువ మీరు పేపర్ మీద కటింగ్ నేర్చుకోండి, హ్యాండ్ కటింగ్, అప్పుడు బ్లౌజుల మీద కటింగ్ చేయొచ్చు. అయితే ఇక్కడ చూడండి, నేను క్లాత్ తీసుకున్నాను, ఒరిజినల్ క్లాత్. చూసారు కదా, ఇది సిల్క్ క్లాత్ అండి, జారిపోతుంది కాబట్టి జాగ్రత్తగా పెట్టుకుని కటింగ్ చేసుకోవాలి. ఇది కూడా ఓపెన్స్ అటువైపు క్లోజ్ మన వైపు ఉండేలా చూసుకుని కరెక్ట్గా డిజైన్స్ ఎలా వచ్చాయో చూసుకుని కటింగ్ చేసుకోవాలండి ఫ్యాబ్రిక్. చూడండి, ఇక్కడ నాకు ముప్పై ఆరు ఇంచులు లెంత్ పెట్టుకున్నాను కదా, ముప్పై ఎనిమిది ఇంచులు వచ్చింది కదా, రెండు ఇంచులు తగ్గించుకున్నాను కదా. ఆ రెండు ఇంచులకు ఒక అర ఇంచు కలుపుకొని రెండున్నర ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకోవాలండి. ఈ అరించు మనం ఫోల్డింగ్ చేసి కుట్టడానికి కావాలి కాబట్టి మొత్తం రెండున్నర ఎక్స్ట్రా పెట్టాను. మనకి మొత్తం ముప్పై ఎనిమిది కదా, ముప్పై ఎనిమిదిన్నర పెట్టుకున్నానండి. మనకి రెండు ఇంచులు తగ్గించుకున్నాం కూడా, అర ఇంచు ఖర్చులకు కలిపి ముప్పై ముప్పై ఎనిమిది ఇంచులు ముప్పై ఎనిమిదిన్నర ఇంచులు పెట్టుకున్నాను. అయితే ఇక్కడ చూడండి, ఈ క్లాత్ జారిపోతుంది కాబట్టి జాగ్రత్తగా వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకునే కటింగ్ చేసుకోవాలండి ఈ క్లాత్. ఎందుకంటే మనకి కాటన్ క్లాత్ అయితే సమానంగా కటింగ్ చేసుకోవచ్చు. దీనికి మటిక్కి ఎక్స్ట్రా ఉంచుకుని కటింగ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కటింగ్ చేసుకోవాలండి.
హ్యాండ్స్ కూడా కటింగ్ చేసుకోవాలండి ఈ విధంగా. చూసారు కదా, అంతేనండి, dress cutting అయిపోయింది.